ఇన్ని రోజులు అఘోరి మాతగా చలామణి అవుతున్న వీడి అసలు రూపం బయటపడింది. ఇదిగో ఇది ప్లే చేస్తున్నా, ఒకసారి చూడండి.
దమ్ముంటే నన్ను ఆపుకోండి, ఆపుకోకపోతే మీ సీట్లకే ముప్పు వస్తుంది. హరహర మహాదేవ్.
ఇప్పుడు ఇతని ఓల్డ్ వీడియో ఒకసారి చూడండి.
ఇప్పుడు మీరు అట్లా అన్నారు కదా, మీరందరూ బట్టలు ఇవ్వన్నారు కదా, నేను చెప్తున్నా కదా, నన్ను దిగిన రోజు నాకు లింగం కూడా లేదు, నేను అదే శివుడి గురించి అర్పణ చేసిన.
రే ఉంటే ఉండు బాబు, నేను అద్దంటలేము, నీ దేవుడి భక్తుడు కావచ్చు, నేను నీ గురించి అంటలేను.
మళ్ళా నా గురించి మీకు అదంతా అవసరమమ్మా? నేను నా తమ్ముడి గురించి వచ్చిన ఆ తల్లి పర్మిషన్ తీసుకున్నా.
చూసారా, ఇది వీడి నాటకం. ఐదు నెలల కిందట ఒక గ్రామంలోకి ప్రవేశిస్తే అక్కడ గ్రామస్తులు అడ్డుకున్నప్పుడు వీడియో ఇది. వీడు అసలు నాగసాధువే కాదు. నాగసాధు ఎప్పుడు కూడా పబ్లిక్ అటెన్షన్ కోరడు. ఆ పరమశివుణ్ణి చేరుకోవడమే వాళ్ళ అంతిమ లక్ష్యం. ఎంతో ఏకాగ్రతతో సాధన చేస్తూ మౌనంగా గడుపుతూ ఉంటారు. వారి వల్ల సొసైటీకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. కానీ వీడిలాంటి వాళ్ళు అఘోరి వేషం కట్టి సనాతన ధర్మాన్ని రక్షిస్తాననే పేరుతో డబ్బులు దండుకుంటూ అమ్మాయిల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నాడు. వీడు కనిపిస్తే ఇంకా ఉపేక్షించొద్దు, పట్టుకొని పోలీస్ స్టేషన్లో వేయండి, లేకపోతే తరిమేయండి. And we request you to the government to take strict and immediate action against him. So ఈ వీడియో అందరికీ రీచ్ అయ్యేలాగా షేర్ చేయండి.